అందరికీ నమస్కారం. ఈరోజు మనం కన్యా రాశి వారి గురించి తెలుసుకుందాం. కన్యా రాశి వారికి ఆగస్టు 11వ తేదీన సోమవారం నాడు ఈ రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి వారు కొత్తగా గనక మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కన్యా రాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి అయితే ఈరోజు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజు కనుక మీరు చూసుకున్నట్లయితే గణితం, విద్య ఇటువంటి అంశాలు రేపటి రోజున మీకు చాలా అద్భుతంగా రాణించబోతున్నాయి. అంతేకాకుండా ఈ రాశిలో పుట్టినటువంటి జాతకులు ఎక్కువగా చాలా చక్కగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశిలో జన్మించిన వారు చాలా తెలివితేటలతో అందంగా ఉంటారు. వీరిలో ఎక్కువగా ఏంటంటే ఇతరులను అంటే బాగా నమ్మి మోసపోతూ ఉన్నటువంటి దాఖలాలు కూడా లేకపోలేదు. అయితే మీపై ఎక్కువగా గ్రహాల యొక్క సంచారం ఒక రకంగా చెప్పాలంటే చాలా అనుకూలంగా మారబోతుందని చెప్పవచ్చు. ఇప్పటి వరకు మీరు ఏ పనైతే చేయలేక, సక్సెస్ఫుల్గా రన్ చేయలేక ఇబ్బంది పడుతూ ఉన్నారో దాని గురించి ఇక మీరు బాధపడవలసినటువంటి అవసరం లేదని చెప్పవచ్చు. ఎందుకంటే మీరు సక్సెస్ఫుల్గా విజయం సాధించబోతున్నారు. పనులన్నీ కూడా సక్రమంగా కొనసాగేటటువంటి అవకాశం మీకు లభించబోతోంది. సాంప్రదాయవాదమైనటువంటి ఆలోచనలు ఎక్కువగా ఈ రాశి వారు కలిగి ఉంటారని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ రాశిలో అమ్మాయిలైతే చాలా సరదాగా ఉంటారు. చుట్టుప్రక్కల వారిని కూడా సంతోష పెట్టాలని చూస్తూ ఉంటారు. అలాగే ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా అంటే ఇంచుమించుగా ఎక్కువగా సక్సెస్ను సాధించడానికే ప్రయత్నాలు చేస్తూ ఉంటారని చెప్పవచ్చు. ఉన్నత పదవులను అలంకరించి ఈ రాశి జాతకులు ప్రాక్టికల్గా, సిస్టమాటిక్గా ఉంటారన్నమాట. అలాగే తక్కువ పెట్టుబడితో అధిక ఆదాయాన్ని రాబట్టాలని చూస్తారు. అయితే అధిక శ్రమతోనే వీరికి ధనార్జన అనేది చేకూరుతుంది. లేకపోతే ఇతరులకు సహకరించేందుకు ముందు ఉండేటటువంటి రాశి జాతకులు ఇతరులు ఏ స్థాయికి చెందిన వారైనా కానీ చాలా బాగా గౌరవిస్తారు. చాలా తెలివితేటలు కలిగి ఉంటారు. ఏ పనైనా కృషితో అంటే కష్టపడి పని చేయాలనేటటువంటి ఆలోచన, తపన వీరిలో ఎక్కువగా ఉంటుంది. జీవితంలో వీరు ఎంచుకున్నటువంటి లక్ష్యం వైపు ముందుకు సాగుతూ ఉంటారు. అలాగే వీరి యొక్క ఊహాభావం వీరిని లైఫ్లో ఎంతో ఉన్నత స్థాయికి తీసుకెళ్తుందని చెప్పవచ్చు. ఇకపోతే ఈ రాశి జాతకులు తమ చుట్టూ ఉన్నటువంటి వ్యక్తులను వీరి యొక్క ప్రవర్తనతో ఆకట్టుకుంటూ ఉంటారు. ఆడవారి గురించి చెప్పాలంటే ఎప్పుడూ కూడా ఉన్నత స్థానాలలో ఉండాలని ఆలోచిస్తూ ఉంటారు. అలాగే పురుషులైతే మాత్రం అందుకు తగినటువంటి ప్రయత్నాలు కూడా ఎక్కువగా చేస్తూ ఉంటారు. అలాగే వీరికి మితమైనటువంటి అహంతో పాటుగా ఆరోగ్యం పట్ల కూడా చక్కగా జాగ్రత్తలు వహిస్తూ ఎటువంటి వ్యాధులు దరిచేరకుండా జాగ్రత్తలు పడుతూ ఉంటారు. ఇక అలాగే శత్రువులకు అనుగుణంగా కార్యసాధన చేస్తూ ఉంటారు. స్వయం కృషితో ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆశిస్తూ ఉంటారు. మంచి చెడు ఆలోచించి సరైనటువంటి డెసిషన్స్ కూడా తీసుకుంటూ ఉంటారు. సిచ్యువేషన్స్కు అనుకూలంగా వీరు మలుచుకోవడంలో చాలా చాతుర్యం ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. అలాగే అనుకున్నది సాధించేంత వరకు ఎలాంటి కష్టాన్నైనా ఎదుర్కొంటారు. వాగ్దానాలకు ముఖ్యత్వంగా ఇవ్వకుండా వాటిని అమలు పెట్టడంపై శ్రద్ధ చూపుతూ ఉంటారు. అలాగే ఈ రాశి వారిలో పుట్టినటువంటి జాతకులు ప్రకృతి సౌందర్యాన్ని కూడా చాలా ఆనందంగా ఆస్వాదిస్తారు. చురుకుతనంగా ఉంటారు. విజ్ఞానంలో చక్కగా రాణిస్తారు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి ప్రతి ఒక్కరూ కూడా నీతి నిజాయితీలకు ప్రాముఖ్యతనిస్తారు. బిజినెస్ రంగంలో బాగా రాణిస్తారు. ఆభరణాలు, గృహం వంటి వాటిని సంపాదించుకోవడంలో వీరు ఆసక్తిని ఎక్కువగా కనబరుస్తారు. సంగీతం వంటి కళలలో కూడా వీరికి బాగా ఇంట్రెస్ట్ అనేది ఎక్కువగా ఉంటుందని జ్యోతిష్య పండితులు తెలియజేస్తున్నారు. ఇకపోతే ఈ రాశి వ్యక్తులు అనవసరమైనటువంటి విషయాలలో జోక్యం చేసుకోరు. ఎక్కడ ఏ విషయం జరిగినా కూడా ఈ యొక్క జాతకులకు ఇన్ఫర్మేషన్ ఇట్టే అందిపోతుంది. కొత్తగా ఏదైనా విషయాన్ని ప్రారంభించేందుకు ఒకటికి రెండు సార్లు ఆలోచన చేస్తారు. అంత ఈజీగా ఏ కార్యాన్నైతే స్టార్ట్ చేయలేరు. ఇకపోతే ఇతరులను ఈజీగా ఆకట్టుకునేటటువంటి వీరు వీరి యొక్క వాక్చాతుర్యంతో అందరినీ కూడా సంతోషింపచేస్తారు. అయితే చిన్న చిన్న విషయాలకు స్ట్రెస్కు ఫీల్ అవుతూ ఉంటారు. మనసులో బాధపడుతూ ఉంటారు. గౌరవం మర్యాదలతో పాటు ఎక్కువగా సమాజంలో మంచి పేరు కోసం ప్రాకులాడుతూ ఉంటారు. ఇతరులు చిన్న మాట అన్నా కానీ దానిని తీసుకోలేరు. వీరికి కోపం ఎక్కువగా వస్తుంది. స్నేహితుల సంఖ్య కూడా కాస్త ఎక్కువగానే ఉంటుంది. ఇకపోతే దాదాపు అన్ని విషయాలలో కూడా సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. సమాజంలో కూడా వీరికి ఇది ఎవరైతే ఈ రాశివారు ఉన్నారో మంచి పలుకుబడి ఉంటుంది. ఇతరులపై ఆధారపడి జీవించడానికి అసలు ఇష్టపడరని చెప్పవచ్చు. అలాగే స్వేచ్ఛను కోరుకుంటారు. అయితే ఎవరిని కూడా వీరి ద్వారా బాధ పెట్టాలి అనుకోరు. పరిస్థితులకు తగిన విధంగా తమను తాము మార్చుకునేటటువంటి సత్తా ఈ రాశి వారిలో ఎక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. ఇకపోతే వీరికి రేపటి రోజున ఈ రాశి వారికి అతి పెద్ద సంఘటనలు అయితే జరగబోతున్నాయి. మీరు విన్నది నిజమేనండి. అసలు ఆలోచించకండి. ఇద్దరు ఆడపిల్లలు అలాగే ఒక మగ మనిషి మీ వెంట పడుతున్నారు. కారణం ఏమిటో తెలుసుకోవాలంటే తప్పకుండా వీడియో చివరి వరకు చూడండి.
మరొక వ్యక్తి ఎవరంటే మిమ్మల్ని, మీ ఇంటిని సర్వనాశనం చేయడానికి కూడా ఎన్నో ఏళ్లుగా కొంతమంది వ్యక్తులు ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉన్నారు. అసలు ఇంతకీ ఆ వ్యక్తులు ఎవరు? మీ స్నేహితులు కావచ్చు, మీ ఇరుగు పొరుగు వారు కావచ్చు, మీ ఆఫీస్లో కొలీగ్స్ కావచ్చు, మీకు అత్యంత సన్నిహితులు కూడా కావచ్చు. అలాగే మీ చుట్టుపక్కల ఉండే మీతో మంచిగా నటిస్తూ ఉండే మీలో ఒకరైన వ్యక్తులు కూడా కావచ్చు. ఇలా మీ ఇంటిని ఎప్పటి నుండో నాశనం చేయడానికి కొన్ని ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ముందుగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, లేదంటే చాలా నష్టపోతారు. అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, ఆ మగ వ్యక్తి ఎవరు, అన్ని రకాలుగా నష్టం చేయాలని చెప్పి ఎందుకు చూస్తున్నారు అనేది గుర్తించాలి. అసలు వాళ్ళు ఎవరు, మా జీవితాన్ని ఎందుకు నాశనం చేయాలని చెప్పి మీరు కూడా ఆలోచిస్తూ ఉన్నారు కదా. మీ ఇంటి చుట్టుపక్కల వాళ్ళు కావచ్చు, లేదంటే ఉద్యోగం చేస్తున్న ప్లేసుల్లో కావచ్చు, మీతో ఉండే వ్యక్తులు కూడా కావచ్చు, అక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తులు కావచ్చు, అలాగే మీ చుట్టుపక్కల ఉండే ఇరుగు పొరుగు వారు కూడా కావచ్చు. ఇలా ఎన్నో రకాలుగా ఎంతోమంది వ్యక్తులు మిమ్మల్ని చూసి కొంత అసూయ పడుతూ మిమ్మల్ని సర్వనాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉన్నారు. అలాగే మీ ఎదుగుదలను చూసి చుట్టుపక్కల ఉండేటటువంటి వ్యక్తులు కావచ్చు, మీరు ఎప్పుడూ కూడా అంటే సంతోషంగా ఉండడం చూసి ఓర్వలేకపోతున్నారు. మీరు నాశనం అవుతారా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నారు. ఎన్నో కళ్ళలతో, వెయ్యి కళ్ళతో వేచి చూస్తున్నారు. కాబట్టి మీ యొక్క నాశనాన్ని చూడడానికి వారు బాగా ఉంటే ఇప్పుడు ఎప్పుడా అని చెప్పి తహతహలాడుతూ ఉన్నారు. కాబట్టి ఈ వ్యక్తులు ఏంటంటే రేపటి రోజున అలాంటి వారిని గుర్తించి వారికి మీరు వీలైనంత వరకు దూరం పెట్టండి. అప్పుడే ఆ వ్యక్తులు రాబోయే రోజుల్లో మీకు ఏదైనా హాని తలపెట్టేటటువంటి ముప్పు నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోగలుగుతారు, తప్పించుకునేటటువంటి అవకాశం ఉంటుంది. లేదంటే ఈ రాశి జాతకులు కొంచెం కష్టం అనుకోకుండా ఇప్పుడు మనం చెప్పుకోబోయేటటువంటి ఈ చిన్న పరిహారాలను పాటించినట్లయితే అన్నీ కూడా తొలగిపోయి చెడు ప్రభావం అనేది దూరమై శుభ ఫలితాలు కలిగేలా చేస్తాయి. వివిధ రకాల కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధల నుండి కూడా మీరు బయటపడేలా ఉపయోగపడతాయి. అందుకే ఏ రంగాలలో ఉన్న వారికైనా కానీ ఉన్నత ఫలితాలు సాధిస్తారు. అలాగే మనం ఇప్పుడు పరిహారాలు కూడా తెలుసుకుందాం. అంటే రేపటి రోజున ఆడంబరం లేనటువంటి పూజలు, గుప్తదానాలు, మనోధైర్యం ఇటువంటివి మీకు బాగా మేలును చేస్తాయి. తూర్పు, ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన, లక్ష్మీదేవి పూజల వలన సమస్యల నుండి మీరు అధిగమించగలుగుతారు. అలాగే రేపు సోమవారం నాడు ఉదయాన్నే పరమేశ్వరుని దర్శనం చేసుకుని శివాలయానికి వెళ్ళి స్వామివారికి నమస్కారం చేసుకుని వచ్చినట్లయితే, మీ దినచర్యను ప్రారంభించినట్లయితే శుభం జరుగుతుంది. అలాగే గురువారం మీరు చేసేటటువంటి విష్ణు పూజ మీకు చాలా బాగా మేలు చేస్తుంది. గురువారాలలో ఆలయంలో పసుపు రంగు పుష్పాలు, అరటి పండ్లు, అలాగే మిఠాయిలను పంచిపెట్టండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. లేదంటే మంగళ శనివారాలు లేదంటే పౌర్ణమి రోజులలో హనుమంతుల వారికి చక్కగా సింధూరం సమర్పించండి. ఇక ఎరుపు రంగులు ఏవైనా కానీ పుష్పాలు ఉన్నా కానీ ఇటువంటివి కూడా చక్కగా స్వామికి అర్చన చేసేందుకు ఉపయోగించుకోండి. అలాగే ఒక ఎరుపు రంగు వస్త్రం అనేది అంటే ఒక రుమాలుని మీ జేబులో ఉంచుకోండి. ఎందుకంటే మీకు ఇది అదృష్టాన్ని తీసుకొస్తుంది. దీని వలన ఎంతో అదృష్టాన్ని పొందుతారు. ఇకపోతే శనివారాలలో ఆలయంలో పురోహితులకు బెల్లం నువ్వులు అంటే నల్ల నువ్వులను దానంగా ఇవ్వండి. చెడు నుండి కూడా మీకు బయటపడేందుకు ఇది ఉపయోగపడుతుంది. ఇకపోతే ఈ రాశి వారికి ఉత్తర దక్షిణ దిక్కులు బాగా కలిసి వస్తాయి. వ్యాపారం రేపటి రోజున చాలా బాగా కలిసి వస్తుంది. అద్భుతంగా లాభాలు బాటపడతారు. గణపతి ఆరాధన వలన రేపటి రోజున మీకు ప్రాబ్లమ్స్ అన్నీ కూడా అధిగమించేందుకు సహాయపడుతుంది. అలాగే మీరు ఎదుర్కోబోయేటటువంటి కోల్పోతున్నటువంటి కొన్ని విషయాలలో ఏదైనా కానీ అంటే ఎవరైనా ఎదురు దెబ్బ తగిలేటటువంటి విధంగా మిమ్మల్ని హానికి గురి చేసే విధంగా ఎవరైనా మిమ్మల్ని బాధ పెట్టినా కూడా ఇవన్నీ కూడా వీటి నుండి మీరు బయటపడగలుగుతారు. అలాగే ఈ రాశి వారిపై శని ప్రభావం కూడా ఎక్కువగా కనిపిస్తుంది. కాబట్టి మీరు తప్పకుండా శనీశ్వరుడి యొక్క ఆరాధన కూడా చేయాలి. దీనితో పాటు శుక్రవారం కూడా అదృష్టమైనటువంటి రోజు. మంగళవారం మాత్రం మీకు కొంచెం అంటే ఏదైనా ఒక పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు ఒకటికి 2 సార్లు ఆలోచించండి. అలాగే శనీశ్వరుడిని క్రమం తప్పకుండా ఆరాధిస్తూ ఉండండి. శని భగవానుడికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా చేసుకోండి. ఇలా చేయడం వలన మీరు చాలా సమస్యల నుండి, ఇబ్బందుల నుండి ఉపశమనం పొందుతారు. మీ దృష్టి కూడా తొలగిపోతుంది. అలాగే విష్ణు సహస్రనామాలు పఠిస్తూ విష్ణుమూర్తిని కూడా ఆరాధించుకోండి. ఇలా చేయడం మీకు మరిన్ని ఫలితాలను తీసుకొస్తాయి. ఇకపోతే ఈ యొక్క రాశివారు ఎరుపు దారం అంటే మీ మెడలో వెండి లేదా రాగితో చేసినటువంటి అమ్మవారి యొక్క లాకెట్ను ధరించేందుకు ప్రయత్నించండి. క్రమం తప్పకుండా ఇది చేయడం చాలా మంచిది. అంతేకాకుండా దుర్గామాత మంత్రాలతో, స్తోత్రాలతో అమ్మవారిని ఆరాధించడం వలన ఈ రాశిలో పుట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి జాతకం అద్భుతంగా మారిపోతుంది. అలాగే కోలుకోలేనటువంటి దెబ్బ నుండి కూడా తప్పించుకుంటారు. కాబట్టి మీరు కష్ట నష్టాల నుండి బయటపడాలంటే కనుక ఈ రాశి వ్యక్తులు ఖచ్చితంగా అమ్మవారి ఆరాధన చేయడం, నిత్యం కూడా అమ్మవారిని పూజించుకుంటూ ఉండడం, అమ్మవారి నామాన్ని జపంగా చేయడం, అమ్మవారిని స్మరించుకోవడం చేయడం వలన ఎటువంటి సమస్యలు కూడా మీకు దరిచేరవు. అలాగే రేపటి రోజున వీరి జీవితంలో జరగబోయేటటువంటి కొన్ని అద్భుతమైనటువంటి సంఘటనలు కూడా తెలుసుకుందాం. నిజంగా మీ జీవితంలో ఎన్నో రకాలుగా అంటే ఒకానొక గ్రహం అనేది మీకు అన్ని రకాల మార్పులు తీసుకురాబోతుంది. మరి ఇంతకీ వీరి జీవితంలో ఏ గ్రహం మీకు అదృష్టం అనేది తీసుకురాబోతుందో తెలుసుకుని మీ జీవితంలో సమస్యలు పోవడానికి ఎటువంటి పరిష్కారాలు పాటించాలి, ఇటువంటివి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనమైతే తెలుసుకుందాం. మరి ఈ రాశి వారికి ఏంటంటే ఎక్కువగా కష్టపడేటటువంటి స్వభావం ఉంటుందని మనం చెప్పుకున్నాం కదా. భావోద్వేగాలకు కూడా దూరంగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. వీరు క్రమబద్ధమైనటువంటి జీవన శైలిని కలిగి ఉంటారు. స్పష్టమైనటువంటి భావాలను ఇష్టపడతారు. గొప్ప అంటే ఏదైనా తెలివైనటువంటి మంచి మాటలతో ఎదుటి వ్యక్తులను సులభంగా వశిస్తూ వారి యొక్క ప్రతి ఒక్కరిని కూడా అంచనా వేస్తారన్నమాట. ఎదుటి వారి లోపాలను అంగీకరించడానికి ఎప్పుడూ ధైర్యంగా ఉంటారు. ఎల్లప్పుడూ కూడా కొత్త విషయాలు నేర్చుకోవాలని ప్రయత్నం చేస్తారు. ఏ పనిలోనైనా కానీ పరిణితి సాధించాలంటే కమ్యూనికేషన్ కీలకం అని చెప్పి వీరు నమ్మేటటువంటి ఒక మాట. వీరి లోపాలను కూడా తెలుసుకుంటారు. ఒక్కోసారి అహంకారాలుగా కూడా పిలుస్తూ ఉంటారు. అంటే వీరి స్వభావం పైకి చూపించి స్వభావం అనేది అహంకారంగా లోపల ఉండేది ఎవరికి కూడా కనిపించదన్నమాట. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎప్పుడు కూడా అహంకారంతో ఉండకూడదు. ఏదైనా ఒక విషయం వస్తే జాగ్రత్తగా ఆలోచించుకోవాలి. అందరి సమస్యలను పరిష్కరిస్తారు, కానీ మీ సమస్యను మాత్రం మీరు పరిష్కరించుకోలేరు. అయితే మీ కష్టాలను తీర్చడానికి గొప్ప మార్గదర్శకమైతే రేపటి రోజున మీరు వ్యవహరించబోతున్నారు. ప్రేమ విషయానికి వస్తే చాలా తటస్థంగా ఉంటుంది. రేపటి రోజున కొంచెం ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ విలువలను తగ్గించుకోవడానికి అసలు మీరు ఇష్టపడరు. అయితే మీకు ఒక గ్రహం యొక్క అనుకూలత వలన రేపటి రోజున అన్ని విధాలుగా కూడా కలిసి రాబోతుంది. వ్యాపారం చేసే వ్యాపారులు మంచి ప్రాఫిట్స్ అయితే గెయిన్ చేయబోతున్నారు. అలాగే మీకు బిజినెస్ చేసే వ్యక్తులైతే మంచి ప్రాఫిట్స్ అందుకుంటారండి. అలాగే ఎంతో కాలంగా చేస్తున్నటువంటి వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకున్నటువంటి ఈ రాశివారు రేపటి రోజున కొత్త బ్రాండ్లను కూడా ఓపెన్ చేయబోతున్నారు. ఈ విధంగా రేపటి రోజున చాలా అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మంచి శుభవార్తలను కూడా వినేటటువంటి అవకాశం అయితే కనిపిస్తుంది. ఆదాయం చక్కగా వస్తుంది. వ్యాపారాలు చేసే వ్యక్తులైతే బ్రహ్మాండంగా రాణిస్తారని చెప్పుకోవచ్చు. ఇలా అనేక లాభాలైతే ఈ కన్యా రాశి వారు రేపటి రోజున పొందబోతున్నారు. ధన్యవాదములు.